హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము మైసూర్ బోండా చేసుకుందాము. స్నాక్స్గా చాలా బాగుంటుంది ఈవినింగ్ తినడానికి. మైసూర్ బోండాకి ఏమేమి కావాలో చూసేద్దామా? చూడండి, మైదా పిండి, సాల్టు, పెరుగు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొబ్బరి, పచ్చి కొబ్బరి, కొత్తిమీర. ఇందులో కాంబినేషన్గా పల్లీ చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది. గిన్నె తీసుకుందాము మైసూర్ బోండాలు కలుపుకోవడానికి. బోండాలకు అయితే ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. అందులో తగినంత సాల్ట్, ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నాను. ఈ పెరుగు వేయడం వలన అప్పటికప్పుడు చేసుకుండే మైసూర్ బోండాలు అనేవి చాలా బాగుంటాయి. బాగా ఇప్పుడు మిక్స్ చేసుకుందాము పెరుగు, సాల్టు, మైదా పిండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకుందాము. చూడండి, మరీ ఎక్కువ వాటర్ వేసుకున్నామంటే చాలా లూజ్గా అయిపోతుంది, బోండాలు అనేటివి కరెక్ట్గా రావు. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాను అయితే చూడండి. మరి మీకు పలసగా అనిపిస్తే మరి కొద్దిగా పిండి వేసుకొని కలుపుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకొని పల్లీల చట్నీకి పల్లీలు అయితే వేయించుకుందాము. చూడండి, సన్నని మంట మీద వేయించుకోవడం వల్ల మాడిపోకుండా మరీ పచ్చిగా కాకుండా ఫ్రై చేసుకుంటే చట్నీ అనేది బాగా టేస్ట్గా ఉంటుంది. అందులో పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. చూడండి, ఫ్రై అవుతున్నాయి కదా. చల్లారి పెట్టుకున్నాను. చూడండి, పచ్చిమిరపకాయలు, పల్లీలు మిక్సీలో వేసుకుందాము. అందులో తగినంత సాల్టు, కొద్దిగా చింతపండు మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు మనము కలుపుకున్నాం కదా మైసూరు బొండాలకు, ఆ పిండిలోకి జీలకర్ర, పచ్చి కొబ్బరి తురుముకున్నాను అయితే కొద్దిగా. ఈ పచ్చి కొబ్బరి వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాము. వేసుకున్నాం కదా, ఇప్పుడు బాగా కలుపుకుందాము. కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు కలిసేలాగా కొత్తిమీర గన. చూడండి, ఇలా బాగా కలుపుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, బాగా కలిసిపోయింది.
మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అయితే హీట్ ఎక్కింది చూడండి. ఇలా వేసుకుంటున్నాను అయితే బోండాలు కదా రౌండ్గా రావాలనేసి అప్పటికప్పుడు చేయడం వల్ల ఇలా వస్తాయి. మూడు నాలుగైదు గంటలు నానబెట్టుకుంటే ఇంకా చాలా బాగా రౌండ్గా అయితే వస్తాయి. బాగా పొంగుతుంది కదా పిండి పులిసి, దానివల్ల మనం అప్పుడప్పుడే వేసేస్తున్నాం కదా ఇలా వస్తున్నాయి. వేసుకున్నాం కదా చూడండి, బాగా ఫ్రై అయినాయి. ప్లేట్లోకి తీసేసుకుందాము. చాలా బాగా వచ్చాయి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మనము రెండోసారి వేసుకుందాము. చూడండి, ఇలా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవడం వల్ల బాగా లోపల వరకు అనేది కాలుతుంది. మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే పైన మాడిపోతుంది, లోపలైతే ఉడికినట్టు అనిపించదు మనకు. రెండోసారి బాగా ఫ్రై అయినాయి చూడండి, ప్లేట్లోకి తీసేసుకుందాము. ఒక ఐదు నిమిషాల్లో చేసుకునేటివి అయితే చాలా ఈజీగా అప్పటికప్పుడు ఐదు నిమిషాల్లో రెడీ చేసుకునే ఈవినింగ్ స్నాక్స్ను కానీ ఉదయాన్నే టిఫిన్గా కానీ చేసుకొని తినొచ్చు. అసలు ఐదు నిమిషాల్లోనే అయిపోయేది. అలాగే ఈ మైసూరు బోండాలు పల్లీ చట్నీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.